నా పేరు సాంబశివరావు, మాది కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం రామానగర్ గ్రామం. నాకు ఆవులు ఉన్నాయండి. ఈ యొక్క మొన్నే ఈనింది, గౌరీ పేరు అన కృష్ణ అనమాట. ఇది ఇప్పుడు ఏదైతే మా ఆవులు ఉన్నాయో మా ఆవుల్లో నుంచి వచ్చిన ఎరువు అండి. ఇది దరిదాపులు 6 నెలల నుంచి ఇది మాగిన తర్వాత ఇలా ఒక టీ పొడి లాగా తయారైంది. దీంట్లో మేమేంటంటే టైర్కోటర్మా, గ్లూకోజు, సూడోమోనాస్, భీము ఇలాంటి దీంట్లో కలుపుతామండి. అలాగే దీంట్లో జీవామృతం ప్లస్ బూడిది బొగ్గు లాంటిది కూడా వేస్తామండి, అంటే కర్బన్ రావడానికి అనమాట. అలాగే మా నేలను బట్టి ఇక్కడ కొత్తగా మేము చేసే నేలలో కొద్దిగా గట్టిగా ఉంది. ఈ సాయిల్ కాస్త మెత్తదనం అవటానికి ఇదంతా కోకోపీట్ అండి. ఈ కోకోపీట్ కూడా దీంట్లో కలిపి మేము మొక్కలకి వేయటం అనేది జరుగుతుందండి. ఇది వేయటం వల్ల ఏంటంటే మనకి పోషకాలు అనేది మన యొక్క మొక్కలకి ఏదైతే కావాలో కాల్షియం, ఐరన్, జింక్, పొటాషియం ఇవన్నీ కూడా దీంట్లో దొరుకుతాయండి. ఇది మనం ఏ మొక్కకైనా వేసుకోవచ్చు అనమాట. ఏ మొక్కకైనా వేసుకోవడం వల్ల మాకు ప్రతి మొక్క కూడా అంటే గ్రోత్ బాగుంటుంది. అలాగే ఏదైతే మేము ఇది వేస్తామో రుచిగా కూడా ఉంటుందండి. బ్రేక్.